రొంపిచెర్ల మండలం తురిమెళ్ల గ్రామంలో టీడీపీ కార్యకర్త గొల్లపూడి శ్రీనివాసరావుపై వైసీపీ కార్యకర్తలు విచక్షణ రహితంగా దాడి చేసి రెండు కాళ్లు విరగ్గొట్టారు. దాడిని ఖండిస్తూ నరసరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravindababu విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గొల్లపూడి శ్రీనివాసరావుపై వైసీపీ కార్యకర్తలు రాడ్లతో విచక్షణ రహితంగా దాడి చేసి రెండు కాళ్లు విరగ్గొట్టడం వైసీపీ గుండా రాజకీయాలకు నిదర్శనమన్నారు. ఈ సమావేశంలో రొంపిచెర్ల మండల పార్టీ అధ్యక్షులు పులుకూరి జగ్గయ్య, నరసరావుపేట మాజీ ఎంపీపీ కడియం కోటి సుబ్బారావు, గ్రామ నాయకులు లింగారావు తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నరసరావుపేట పట్టణంలో రొంపిచెర్ల మండలం తురిమెళ్ల గ్రామంలో చాలా దారుణం జరిగింది. వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు మీద గోళ్లపూడి శ్రీనివాసరావు మీద మరి కర్రలతోటి రాడ్లతోటి దాడి చేసి మరి రెండు కాళ్ళు విరగొట్టడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీనికి పూర్తి బాధ్యత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి బాధ్యత వహించాలి. అదేవిధంగా ఎస్పీ గారు కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే ఎస్సీ కుటుంబం నుంచి రోజు పనికెళ్ళి కూలీనాలు చేసుకుని గో గోళ్లపూడి శ్రీనివాసరావుని ఈ విధంగా దారుణంగా మరి హత్యా ప్రయత్నం చేయటం అనేది చాలా దారుణం. ఇది పూర్తిగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కనుసన్నల్లోనే మరి అక్కడ వ్యక్తులు, తురిమెళ్ల గ్రామంలో ఉన్న ఎస్సీ వ్యక్తులు ఐదుగురు కలిసి ఇతని మీద దాడి చేయటం జరిగింది. ఒకటి గోళ్లపూడి రామారావు గారు, అదేవిధంగా గోళ్లపూడి కొండయ్య, తిరుమల చెంచారావు, తిరుమల కోటేశ్వరరావు, అదేవిధంగా గుర్తులేని వ్యక్తి ఐదుగురు అతను ఈ దాడిలో పాల్గొన్నారు. అదేవిధంగా దాడికి ప్రోత్సహించిన వ్యక్తులు అక్కడున్న సర్పంచ్ గాజుల మాణిక్యరావు, అదేవిధంగా చిన్నకోటేశ్వరరావు, కాటం శ్రీనివాసరావు, అదేవిధంగా కాటం నాగాంజనేయులు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమ దుర్మార్గానికి ప్రేరేపించిన వ్యక్తులు. మరి ఎస్పీ గారిని ఒకటే కోరుతున్నాము, న్యాయ విచారణ జరిపించండి, వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. తెలియ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మరి తురిమెళ్ల గ్రామంలో ఎస్సీల మీద దాడులు చేయిస్తూ ఉన్నారు. గత గడిచిన నాలుగు సంవత్సరాలు కూడా ఎన్నో దాడులు జరిగినాయి, ఎస్సీల మీద ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా మీ ఎస్పీ గారిని ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, తురిమెళ్ల గ్రామం కానీ అలవాల గ్రామం అన్రెస్ట్ విలేజెస్ కాబట్టి వాటి మీద దృష్టి పెట్టమని ఆయన ఎన్నోసార్లు కోరడం జరిగింది. ఎస్పీ గారు దీన్ని పెడచెవిన పెట్టారు. ఇవాళ మేము ఒకటే కోరుతున్నాము, ఈ దాడి కారణం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఎస్పీ గారిని కూడా దీని మీద సత్వర న్యాయ విచారణ చేయమని కోరుతూ ఉన్నాం.